భారీ వర్షాల కారణంగా కావలిపట్టణంలో ఎక్కడైనా ఎలాంటి సమస్య ఎదురైనా వెంటనే చర్యలు చేపట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా పట్టణంలోని అన్నపుగుంట, టిడ్కో గృహాల వద్ద కొంత సమస్య ఎదురైందని వివరించారు. MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను పరిష్కరించడం జరిగిందని వివరించారు. కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరికి ఏ సమస్య వచ్చినా వెంటనే కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలని వివరించారు. భారీ వర్షాల నేపథ్యంలో పట్టణ ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచించారు. ఆర్ఓ ప్లాంట్ విషయంలో కూడా తనిఖీలు చేపట్టనున్నట్లు ఆయన వివరించారు.
అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి కావలిపట్నంలో చాలా చోట్ల మనకి పలు రకాల ఇబ్బందులు ఎదురయ్యాయి. ముఖ్యంగా అన్నెపగుంట ఏరియాలో వాటర్ ఎక్కువగా రావటం వల్ల కొంచెం రోడ్ల మీదకి రావటం, అలానే ఏపీ టిడ్కో హౌజెస్ దగ్గర అడవిరాజుపాలెంలో ఇలా కొన్ని చోట్ల వాటర్ ఓవర్ఫ్లో అవటం జరిగింది. అలానే చాలా చోట్ల మనకి చెట్లు కూడా పడిపోవడం జరిగింది. మనము ఎప్పటికప్పుడు కూడా కావలి పురపాలక సంఘంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎక్కడ ఎమ్మటే ఎక్కడ సమస్య తలెత్తినా వెంటనే మా సిబ్బందిని పంపించి పరిష్కరించడం జరిగింది. ఇంకా మనకు వర్షాల ముప్పు తొలగలేదు కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలానే ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తినా, చెట్లు పడిపోయినా, ఎక్కడైనా డ్రైన్ బ్లాకేజ్ అయ్యి రోడ్ల మీదకి డ్రైన్ వాటర్ వస్తున్నా కానీ, అలానే ఎక్కడైనా ప్రజలకి ఇబ్బందులు తలెత్తి భోజనం ఎక్కడైనా ఏర్పాటు చేయాలన్నా కానీ పురపాలక సంఘం నుంచి సహాయం చేయడానికి ఎల్లవెల్లా సిద్ధంగా ఉన్నాం. మన గౌరవ MLA Shri Daggumati Venkatakrishna Reddy గారు కూడా ఎప్పటికప్పుడు మాకు తగు సూచనలు సలహాలు ఇస్తూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అలానే రాబోయే రోజుల్లో కూడా వర్షాలు ఉంటాయి కాబట్టి ప్రజలు ముఖ్యంగా త్రాగే నీరులో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కువగా భూగర్భ జలాలు కూడా కొంతమంది ప్రజలు వాడుతున్నారు. అలానే ఎక్కువ మంది ప్రజలు వాటర్ ప్లాంట్స్ మీద డిపెండ్ అయ్యి వాటర్ ప్లాంట్స్ వాటర్ వాడుతున్నారు. చాలా చోట్ల వాటర్ ప్లాంట్స్ మీద మనకి శుద్ధి చేసిన వాటర్ రావట్లేదని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. మా మున్సిపాలిటీ నుంచి కూడా మేము టీమ్స్ పంపించి వెరిఫై చేస్తున్నాం. కాబట్టి ప్రజలు త్రాగునీరు కొనుగోలు చేసేటప్పుడు తప్పనిసరిగా వాటర్ ప్లాంట్లో టెస్టింగ్ చేశారా లేదా, వాటర్ టెస్టింగ్ సర్టిఫికెట్ సరి చూసుకున్న తర్వాతనే వాటర్ కొనుగోలు చేసి తాగాలి. అలానే తాగే వాటర్ కూడా కాచి చల్లార్చిన వాటర్ తాగితే మనకి ఈ వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు, ఎలాంటి అంటువ్యాధులు కూడా ప్రబలే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీరు ఎలాంటి సమస్య ఉన్నా కానీ పురపాలక సంఘ కంట్రోల్ రూమ్ నెంబరు 08626243706కి సంప్రదించవచ్చు. పురపాలక సంఘంలో 24 గంటలు కూడా మనం మనుషులను ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. Thank you.